జిల్లా కేంద్రంలోని శ్రీ భక్త మార్కండేయ దేవాలయం స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవాలు శుక్రవారం ప్రారంభం కాగా ఫిబ్రవరి మూడో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. కాగా శుక్రవారం గణపతి గౌరీ పూజతో పాటు స్వస్తి పుణ్యవాచనము, కంకణ ధారణము, ఋత్వికరణము, నవగ్రహ చతుషష్ఠి యోగిని, వాస్తు క్షేత్రపాలక సర్వతోభద్ర మంటప ఆరాధన, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ చేశారు.
మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. స్థానిక Jagityal పట్టణంలో నడిబొడ్డున కలిగినటువంటి ఒక అంగడి బజారులోని పద్మశాలి సేవా సంఘం ఆధ్వర్యంలో సుమారు యాభై సంవత్సరాల క్రితం భక్త మార్కండేయుడిగా, రాముడిగా, దత్తాత్రేయుడిగా, ఇరవై నాలుగు అక్షరాల వేదమాత గాయత్రిగా ఆవిర్భవించినటువంటి ఒక క్షేత్రం మార్కండేయ స్వామి దేవాలయం. అటువంటి మార్కండేయ స్వామి దేవాలయంలో యాభైవ వార్షిక బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని మొట్టమొదటి రోజున గణపతి పూజ పుణ్యవాచనంతో కార్యక్రమాలు ప్రారంభమైనాయి. సాయంకాలం పూట ధ్వజారోహణ, అగ్ని ప్రతిష్ఠ మరియు చతుర్లింగతో భద్ర మండల ఆరాధన ఇత్యాది కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నాం. కనుక మీ యొక్క అమూల్య సమయాన్ని వెచ్చించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే రేపటి రోజున సాయంకాలం శివకేశవుల కళ్యాణం, అటు రాముడిది ఇటు శివుడిది ఒకే వేదిక పైన రెండు కళ్యాణ మహోత్సవాలు యాభైవ వార్షిక ఉత్సవాన్ని పురస్కరించుకొని చేయడం జరుగుతుంది. కనుక కళ్యాణం కావలసినటువంటి కన్యలు గాని, కళ్యాణం కావలసినటువంటి పురుషులు, మగ పురుషులు కానీ కళ్యాణంలో పాల్గొని స్వామి యొక్క కంకణ ధారణ చేసుకుంటే శీఘ్రంగా కళ్యాణం జరుగుతుంది అని శాస్త్రవచనం. కనుక అటువంటి శాస్త్రవచనాన్ని అందరము గౌరవిస్తూ కళ్యాణంలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. కళ్యాణ అనంతరం స్వామి ప్రసాదంగా అన్న ప్రసాదాన్ని సేవా సమితి వారు ఏర్పాటు చేసినారు. కనుక వారి యొక్క ఆహ్వానాన్ని మన్నించి పట్టణంలో ఉండే ప్రజలు, పరిసర ప్రాంతంలో ఉండే ప్రజలంతా అమ్మవారి యొక్క సేవలో పాల్గొని స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై మార్కండేయ.
జై జై మార్కండేయ.